Backstage Pass, Institute of Gaming. For more details, contact 7093965 965.
భావనకి ప్రాధాన్యత ఇవ్వండి. ఇది మేము చెప్పాల్సిన విషయం.
ఓకే. ప్రభుజీ, ఇప్పుడైతే నవరాత్రులు జరుపుకుంటున్నాం. వినాయకుడిని ఒకసారి ప్రతిష్ఠించిన తర్వాత, మనం విగ్రహం పెట్టిన తర్వాత. కానీ నేను విన్నంత వరకు నవరాత్రులు కాదు, పూర్వం నుంచి కూడా మనకొచ్చింది ఒకటే రాత్రి, నెక్స్ట్ డే నిమజ్జనం చేయాలని. నిజంగా ఏది వాస్తవం ప్రభుజీ?
ఎన్ని రోజులున్నా సరే మనం కానీ ఈ భక్తి భావనతో చేసుకోగలిగితే, ఆధ్యాత్మికంగా చేసుకోగలిగితే అది మంచి ఫలితాన్ని ఇస్తుంది.
<laughs> హ్మ్.
మీరు ఒక రోజైనా ఉంచండి, 10 రోజులైనా ఉంచండి, కానీ మీరు మాత్రం ఎటువంటి భక్తి భావన లేకుండా చేశారనుకోండి, ఆ ఒక్క రోజు ఉన్న ఫలితం లేదు, 10 రోజులున్న ఫలితం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి మనకి ఏ ఉత్సవమైనా గుర్తుపెట్టుకోండి, మన భావన ఏమిటి దాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఈ విషయాన్ని పరిగణన చేసుకోవాలి.
హ్మ్.
మేము చిన్నప్పుడు ఎమరాల్డ్ స్వీట్ షాప్ తెలుసా మీకు?
ఆ!
వాళ్ళు చాలా పర్యావరణ ప్రకారంగా ఆలోచిస్తూ ఉంటారు.
తెలుసు ప్రభుజీ. ఆర్గానిక్. అవును.
అయితే ఒకసారి ఇలా చెప్పారనమాట, ఈకో ఫ్రెండ్లీ విధంగా చేసుకోవాలి అన్నప్పుడు మేము ఒకసారి ఎడ్ల బండిని తీసుకొచ్చామన్నమాట గణపతి నిమజ్జనానికి.
హ్మ్. ఓహ్!
మా అపార్ట్మెంట్లో ఉండే మాకు ఆ ఐడియా వచ్చింది, అరే ఇప్పుడు మనం వెహికల్ తీసుకెళ్ళినా సరే అది పొల్యూషన్ చేస్తుంది కదా అని ఒక మా స్కూల్ దగ్గర ఒక ఎడ్ల బండి వాడు కనిపించాడు.
ఆ! అవును. అవును.
వాడిని అడిగాం, మరి vinayaka chavithi నిమజ్జనానికి వస్తావా అంటే వస్తాను అన్నాడు.
<laughs>
అయితే ఎడ్ల బండి పైన వినాయకుడిని కూర్చోబెట్టి తీసుకెళ్ళామన్నమాట అప్పుడు.
మంచి ఆలోచన ప్రభుజీ.
కాబట్టి ఆలోచన చెయ్యండి, మీరు జస్ట్ ఆలోచన చెయ్యాలంతే.
హ్మ్. ఆ!
ఎంత మనకి ధర్మం అంటే ఏంటో తెలియదా అండి?
అవును.
ఆధ్యాత్మికం అంటే ఏంటో తెలియదా అండి?
హ్మ్.
సంస్కృతి సాంప్రదాయాలు అంటే ఏంటో తెలియదా అండి? ఆ విధంగా ఒక ఉత్సవాన్ని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
హ్మ్.
వీలున్నంత ఇప్పుడు చూడండి, డిస్కో వీటిని పెట్టడానికి, బ్యాండ్లు పెట్టడానికి, తర్వాత హద్దులు ఆర్భాటాలకు వెళ్ళడానికి ఎంత డబ్బులు వేస్ట్ అయిపోతాయి.
అవును.
ఆ డబ్బుల్ని మీరు మంచి కార్యక్రమాలకి, ఈ సొసైటీ వాళ్ళందరూ కూడా దగ్గరకు వచ్చి మనం ఇంతమందికి అన్నదానం చేద్దాం, మనం ఇంతమందికి చక్కగా ఆలయానికి ఒక ప్రాజెక్ట్కి ఎక్కడైతే భగవంతుడి యొక్క సేవ చేస్తుందో దానికి డొనేట్ చేయండి, లేదా 10 మందికి అన్నం పెట్టడానికి ప్రయత్నం చేయండి, మంచి కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేయండి కదా.
హ్మ్.
అనవసరంగా మన ఎంజాయ్మెంట్కి దేవుడికి ఇచ్చిన డబ్బుల్ని ఖర్చు పెట్టి దాని తర్వాత దానివల్ల పాపం మూట పెట్టుకునే అవసరం లేదు కదండి.
అవును. హ్మ్.
అది సంగతి.
ప్రభుజీ, వినాయకుడిని రకరకాల ఆకులతో, పత్రాలతో పూజిస్తుంటారు. ఎందుకని ప్రభుజీ? అన్ని రకాల పత్రాలతో ఎందుకు పూజించాలి?
దేవారాధన చాలా సింపుల్ అండి.
హ్మ్.
చాలా వినాయకుడికి ఆయన ఏనుగు యొక్క ముఖంతో కలిగిన వారు.
అవును. హ్మ్.
ఆయనకి మోదకములు, ఉండ్రాళ్ళు, కుడుములు ఇవన్నీ చాలా విశేషంగా ఇష్టం.
ఆ! ప్రీతికరం.
మీరు చక్కగా ఈ నైవేద్యాలన్నీ కూడా తయారు చేసి భగవంతుడికి, శ్రీకృష్ణుడికి, నారాయణుడికి నివేదన చేసి ఆ నివేదనని గణపతికి పెట్టామనుకోండి, ఇంకా చాలా ఆనందిస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే ఆయన గురించి చెప్తారు, నిరంతరము కూడా గణపతి ఆ శక్తిని, విఘ్న నివారక అనే శక్తిని భగవంతుడి యొక్క ఆశీస్సులతో పొందుతూ ఉంటారన్నమాట.
హ్మ్. హ్మ్.
స్వామి ఎప్పుడూ కూడా ఆయన శ్రీపాద చిహ్నములు గణపతి పైన ఉంటాయి.
ఉంటాయి.
అటువంటి గణపతి యొక్క ఆరాధనలో ఈ చక్కటి సాత్వికమైన విషయములన్నీ కూడా భగవంతుడికి నివేదన చేసి ఆ నివేదన అంతా కూడా గణపతికి పెట్టగలిగితే చాలా విశేషమైన ఫలితం వస్తుంది మనకి.
హ్మ్. ప్రభుజీ, మనం చంద్రుడిని చూస్తే నీలాప నిందలు ఎదుర్కొంటామని చెప్పి ఇందాక మీరు కూడా చెప్పారు. అయితే అది ఓన్లీ vinayakachavithi రోజు మాత్రమేనా? ప్రతిసారి వచ్చే చవితికా? ఇదొక సందేహం.
లీలాపనిందలు మీరు చేసే తప్పుడు పనుల వల్ల వస్తాయి, కానీ చంద్రుని చూడటం వల్ల రాదు.
హ్మ్.
కాబట్టి మనము అన్ని పిచ్చి పనులు చేసి చంద్రుడి వల్ల నాకు లీలాపనిందలు వచ్చాయి అని అనలేం కదండి.
ఆ!
ఏం చేసినా మనం మంచిగా ఉంటే, మనం భగవంతుడికి శరణాగతుడు ఉంటే ఎటువంటి కష్టాలు జీవుడికి రావు.
హ్మ్. ఓకే.
అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అని అంటే, ఇది ఇలా చేస్తే నల్ల పిల్లి పోయినందుకు నాకు ఇలా అయిందా, చంద్రుడిని చూసినందుకు నాకు ఇలా అయిందా, కన్ను రెప్పలు పడినందుకు ఇలా అయిందా, బల్లి పడినందుకు ఇలా అయిందా, ఇవన్నీ విషయాలు ప్రపంచంలో జనాలందరూ చిన్ని చిన్ని విషయాల వల్ల ఒక రకమైన మానసిక స్థితిలో, అరే నేను ఇప్పుడు ఇది నల్ల నువ్వులు తీసుకున్నాను, ఉప్పు పట్టుకున్నాను, అదైంది ఇదైంది, వీటన్నిటిని పక్కన పెట్టండి.
హ్మ్. హ్మ్. భయానికి. హ్మ్. హ్మ్.
మనకి కావాల్సినది ఏంటి అని అంటే భగవంతుడి పైన నమ్మకం మనం పెంచుకోవటం, మనము ధార్మికంగా ఉండటం.
<clears throat> హ్మ్.
మనం ధార్మికంగా కానీ ఉండగలిగితే, భగవంతుడి పైన పూర్తి విశ్వాసం నమ్మకంగానే ఉండగలిగితే మనకి ఏది జరిగినా సరే ఆ స్వామి మంచిగా చేస్తాడు.
హ్మ్.
కాబట్టి ఇలాంటి చిన్ని చిన్ని విషయాల గురించి మనం ఎప్పుడు పట్టించుకోరాదండి.
పట్టించుకో.
మనం కావాల్సినది మన భక్తి భావన భగవంతుడి పైన ఉన్నదా, ఇది అన్నిటికంటే ముఖ్యమైన విషయం.
హ్మ్. ప్రభుజీ, భగవంతుని ఆరాధించడానికి మనకు సాంప్రదాయం, ఆచారం, వంతన, ఆనవాయితీ ఇవన్నీ అవసరం లేదనే చెప్పొచ్చు. కానీ చాలామంది vinayakachavithi రోజు వినాయకుడిని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది మాత్రం అది మనకు ఆనవాయితీ లేదు, పెట్టకూడదు అని చెప్పి. నిజంగా అలా చూసుకోవాలని అంటారా భగవంతుని ఆరాధించడానికి?
స్వామి యొక్క సేవ, భగవంతుడి యొక్క సేవ ఎవరైనా చేసుకోవచ్చండి.
హ్మ్.
ఎవరికి నిష్ఠ కలిగింటే వాళ్ళు తప్పకుండా భగవద్ ఆరాధన, శ్రీకృష్ణుడి యొక్క ఆరాధన చేసుకోవచ్చు తప్పకుండా.
హ్మ్.
దాంట్లో ఎటువంటి తప్పు లేదు.
ఆ!
చాలామంది అంటారు, మేము ఇప్పుడు హరినామ స్మరణ చేయండి, నారాయణుణ్ణి ఆశ్రయించండి అని అంటే మా ఇంటి సాంప్రదాయం కాదండి అని అంటారు.
హ్మ్. ఆ!
మనము జీవులం, జీవుడి యొక్క స్వరూపం కృష్ణేర నిత్యదాస్, కృష్ణుడి యొక్క నిత్యదాసులం మన యొక్క స్వరూపం.
హ్మ్. ఓకే.
కాబట్టి ఆ స్వరూపం మీకు ఇప్పుడు చూడండి, ఒక కుటుంబంలో మనం ఎన్ని సంవత్సరాలు ఉంటామండి?
హ్మ్.
ఒక జన్మలో కొన్ని సంవత్సరాలు ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళం.
అంతే.
కానీ ఎన్ని జన్మలకో తల్లిదండ్రుడు ఆ శ్రీకృష్ణుడే కదా.
హ్మ్. కరెక్టే ప్రభుజీ.
కాబట్టి ఆ భగవంతుని ఆశ్రయించడానికి కుటుంబం ఎందుకు మధ్యలోకి వస్తుంది మనకి?
హ్మ్.
కాబట్టి చక్కగా మనం భగవంతుడి యొక్క సేవ చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి తప్పు లేదు.
హ్మ్. ప్రభుజీ, గణపయ్య పూజ తర్వాత ఖచ్చితంగా లాస్ట్‌లో గుంజిళ్ళు తీస్తుంటారు. దాని వెనకాల ఆంతర్యం ఏంటి ప్రభుజీ?
గుంజిళ్ళు తీయడానికి ఆంతర్యం ఏమిటి అని అంటే మనం చేసే తప్పులకి క్షమాపణ అడగటము.
కానీ మీరు గుంజిళ్ళు తీశాక మళ్ళీ మీరు కొత్త ఖాతాను ఓపెన్ చేసేసి మళ్ళీ చేసిన తప్పులు చేశారనుకోండి, ఆ గుంజిళ్ళు వేస్ట్ అయిపోయినట్టు. అది జస్ట్ ఒక ఎక్సర్సైజ్ అవుతుంది.
వేస్ట్ అయిపోయి.
దాన్ని మీరు ఎలాగైతే జిమ్లో చేస్తారో అలానే అవుతుంది గణపతి ముందు చేసింది కూడా.
<chuckles> ఓకే.
కానీ మనం భగవంతుడి ముందు చేసే ఏ ప్రార్థన, ఏ క్షమాపణ ఎటువంటిది అని అంటే, ఏమని గుంజిళ్ళు తీయాలో తెలుసా అండి? ఇంకోసారి నేను ఈ తప్పు చెయ్యను, ఆ తప్పు చెయ్యకుండా నాకు శక్తినివ్వు.
ఓకే.
గణపతికి అందరు ప్రార్థన చేస్తారు, నేను అనుకున్న దాంట్లో ఎటువంటి కష్టాలు రాకుండా, ఎటువంటి ఆటంకాలు రాకుండా నన్ను ప్రార్థన చెయ్యి అని అంటారు.
అవును.
దాంతోపాటు ఇంకొక ప్రార్థన యాడ్ చేయండి. ఏంటో తెలిసినా మీకు? అయ్యా, నేనేదైనా తప్పు పని చేయడానికి వెళ్తే దాంట్లో ఆటంకాలు కలిగించు అని ప్రార్థన చేయాలి గణపతి.
కలిగించమని.
నేనేదైనా అధార్మికమైన పని చేస్తే దాంట్లో ఆటంకాలు కనిపించి నన్ను ఆ తప్పు చెయ్యకుండా నువ్వే కాపాడు అని కూడా ప్రార్థన చేయాలి గణపతి. ఎందుకంటే మనకు తెలియదండి, మనం అనుకుంటాం ఇది మంచి పని అని, నీకు తెలియదు కదా అది మంచి పనో మంచి పని కాదో.
అవును. కరెక్టే ప్రభుజీ.
కాబట్టి భగవంతుడి పైన నమ్మకం పెట్టుకోవాలి, గణపతికి ప్రార్థన చేయాలి.
హ్మ్. హ్మ్.
తండ్రి, ఏదన్నా తప్పు మార్గంలోకి వెళ్తే నన్ను కాపాడు అనే ఒక ప్రార్థన కూడా మనం గణపతికి చేయొచ్చు.
హ్మ్.
ఇంకొక విషయం చెప్తానండి.
హ్మ్.
గణపతి మహాభారతాన్ని లిఖించారు. మీకు ఆ విషయం తెలుసా? తెలీదా? వేదవ్యాసుడు మహాభారతాన్ని రాయాలి అని అనుకున్నప్పుడు ఎవరు ఈ సేవ చేయగలుగుతారు అని చూస్తే గణపతిని పట్టుకొస్తారనమాట.
హ్మ్. ఓకే.
మా వ్యాసుల వారు ఒక విషయం చెప్తారు, నేను చెప్తూ ఉంటాను, నువ్వు రాస్తూ ఉండాలి, కంటిన్యూస్గా రాస్తూ ఉండాలి అని అంటున్నప్పుడు ఆయన రాస్తూ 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 ఉన్నప్పుడు ఆయన కలం ఏదైతే ఉందో అది విరిగిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడే గణపతి దంతాన్ని విరక్కొట్టేసి రాయటం ప్రారంభం చేస్తారు.
ఓకే.
కాబట్టి ఎంత కర్తవ్య నిష్ఠ భగవత్ సేవలో గణపతికి ఉన్నది.
హ్మ్.
ఆ శ్రీకృష్ణుడి యొక్క దివ్య చరిత్ర, శ్రీకృష్ణ భగవానుడి యొక్క భక్తుల యొక్క చరిత్ర నేను ఆ పూర్తి చేస్తాను అనే దృఢ నిశ్చయం, భగవంతుడి యొక్క సేవకి 100% కమిట్మెంట్ గణపతి చూపించారు.
హ్మ్. హ్మ్.
అలానే మనం కూడా భగవత్ సేవ, భగవద్ ఆరాధనలో నిష్ఠ ఉండాలి అని మనం గణపతికి ప్రార్థన చేయాలి. నాకు అలాంటి శక్తి నువ్వు భగవంతుడి యొక్క సేవ చేసుకోవడానికి అని మనం ప్రార్థన చేయాలి.
హ్మ్.
ఇంకొక విషయం చెప్తానండి.
ఆ!
గణపతి యొక్క విగ్రహాన్ని మనం చూసేటప్పుడు మనకి ముందు ఆయన చెవులు కనిపిస్తాయి, పెద్ద చెవులు కనిపిస్తాయి మనకి.
చెవులు. అవును ప్రభుజీ.
గణపతి సూచన ఏంటి అని అంటే, మంచి విషయాలను వినటం నేర్చుకో.
హ్మ్.
గణపతి ముఖం చూసారా మీరు ఎప్పుడైనా?
హ్మ్.
నోరుని చూసారా? నోరు కనిపించదు, తొండం కింద ఉంటుంది.
హ్మ్. తొండం కనిపిస్తుంది. అవును.
మనం మాత్రం మనల్ని ఎవరిని చూసారనుకోండి, ఫస్ట్ మాట్లాడేస్తాం మనం, పెద్ద నోరేసుకొని కాకా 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 అని కంటిన్యూస్గా మాట్లాడేస్తూ ఉంటాం. వద్దురా బాబు అన్నా సరే మాట్లాడేస్తూ ఉంటాం.
అవును.
మనం సజెషన్స్ అడగకపోయినా సరే మాట్లాడేస్తూ ఉంటాం.
ఇస్తాం.
కానీ గణపతి ఏం చేస్తున్నాడంటే, నువ్వు మాట్లాడక ఎక్కువగా, ఈ తగాదాలన్నీ కూడా, ఈ ప్రపంచంలో ఉండే కష్టాలన్నీ కూడా అనవసరంగా మాట్లాడటంలో వస్తూ ఉంటాయి.
<chuckles> హ్మ్. <chuckles> ఓకే.
కాబట్టి తక్కువ మాట్లాడు, ఎక్కువ విను, మంచి మాటలను విను.
హ్మ్. ఓకే.
వినటంలో శ్రద్ధ ఉంచు, మాట్లాడటంలో శ్రద్ధ. ఇప్పుడు ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ మాట్లాడడానికి సిద్ధమైపోయారండి.
అవును. అవును.
ధర్మాధర్మ విచక్షణ లేకున్నా, శాస్త్ర పరిజ్ఞానం లేకున్నా, నేను మాట్లాడేస్తాను ధర్మం, నాకు తోచిందే ధర్మము, నేను పట్టుకున్న కుందేలుకి మూడు కాళ్ళు అన్నట్టుగా చేస్తూ ఉన్నారనమాట.
మూర్ఖపు వాదనలు.
కానీ అలా కాకుండా వినటం ప్రయత్నం చేయి. మంచి విషయాలు ఎవరైతే చెప్తున్నారో, మంచి మాటలు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళ విషయాలు విను, విని నేర్చుకో అని గణపతి మనకి సూచిస్తున్నారు కదా. ఆధ్యాత్మిక వైబ్రేషన్స్ ఫీల్ అవుతామని, అది భగవన్నామంలో ఉన్నది. కలో దోష నిదే రాజన్ అస్తి ఏకోన్మహాన్ గుణాన్ కీర్తనాతేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్ అని భాగవతం చెప్తుంది మనకి. ఎక్కడైతే హరినామం చేస్తారో, ఎక్కడైతే భగవన్నామ సంకీర్తన జరుగుతుందో అది మొత్తం ప్రపంచానికి మేలు చేస్తుంది. ఆధ్యాత్మిక వైబ్రేషన్స్ మొత్తం స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట.
అవును.
ఇప్పుడు దైవారాధన జరిగినప్పుడు దైవికమైన కార్యక్రమాలు చేయాలి కదండి.
అవును.
మనం సినిమా పాటలు పెట్టి అంటే ఒక రకమైన భౌతికమైన ఎన్వైర్న్మెంట్ అక్కడ తయారు చేస్తే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, అక్కడ నిజంగా గణపతి వస్తాడా అలాంటి ప్రదేశానికి చెప్పండి?
ఖచ్చితంగా రాడు ప్రభుజీ. ఆయనకే ఒక సందేహం వస్తుంది.
ఎక్కడైతే భక్తి భావన ఉంటుందో, ఎక్కడైతే మనకి నిష్ఠ ఉంటుందో అక్కడే వస్తాడండి. కాబట్టి మనం ఎప్పుడైనా సరే అసలు పెద్దల్ని తెలుసుకోండి, అసలు ఎలా చేయాలి, ఏదన్నా ఉత్సవం మనం చేద్దాము అని అనుకుంటే అసలు ఎలా చేయాలి, ఏంటి అసలు శాస్త్రంలో చెప్పిన విధి విధానములు ఏంటి, ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనే విషయాలన్నీ నేర్చుకోవాలండి.
అవును. అవును.
అన్నిటినీ కూడా ఏదో షో ఆఫ్గా, ఏదో పోటీగా చేయకూడదండి. అది చాలా తప్పు అవుతుంది. ఇంకా కరెక్ట్ ఫలితాలు రాకుండా చెడ్డ ఫలితాలు వస్తాయి మనకు నిజంగా.
చెడ్డ ఫలితాలు.
మీరు ఈ విషయం వినే ఉంటారు.
అవును.
మీరు ఎప్పుడైనా vinayaka వ్రత కథ వింటే ఆయన ఒకసారి ఆయన పొట్ట పగిలిపోయినప్పుడు చంద్రుడు నవ్వుతాడు.
ఆ! అవును.
అప్పుడు పార్వతీదేవికి చాలా కోపం వచ్చి చంద్రుడికి శాపం ఇస్తుంది. మీరు విన్నారా ఈ కథ?
అవును ప్రభుజీ, విన్నాను.
అదే ఒకసారి మీరు చూడండి, దాని లోపల తత్వం ఏంటి? గణపతిని ఎగతాళి చేశాడు, అంతే కదండి.
అవును. అంతే.
మనం కూడా vinayaka నిమజ్జనాల పేరుతో, vinayaka ఉత్సవాల పేరుతో గణపతి ముందు వేసే డాన్సులు. నేను ఒకసారి ఒక కమిటీ వాళ్ళు మీటింగ్ చేస్తుంటే I was just happen to be there అనమాట, ఒక సొసైటీలో.
ఓకే.
అయితే అక్కడ అంటున్నారు డీజే మాత్రం కిరాకు ఉండాలి అని అంటున్నారు. నేను ఏదో పైన చదువుకుంటున్నాను, కింద జరుగుతుంది, సో నేను వినగలుగుతున్నాను అనమాట వాళ్ళ మాట.
ఆహా! ఓకే. ఓకే.
మొత్తం జోష్ ఉండాలి, మొత్తం ధూమ్ ధామ్ చేయాలి.
అవును. అలాగే అంటారు.
ఇదా అండి గణపతికి కావాల్సింది?
కాదు.
మీరు ఏదో మీరు నిజంగా అలాంటి డాన్సులు వేయాలంటే ఒక డిస్కోటెక్కి వెళ్ళండి, వినాయకుడి ముందు కాదండి వేయాల్సింది. మనము భగవంతుడి ముందు నృత్యం చేస్తాం. మీరు హరే కృష్ణ డివోటీస్ ఏ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినా సరే నృత్యము అనేది చాలా ముఖ్యమైన పార్ట్ మా ఆరాధనలో భగవంతుడికి.
అవును ప్రభుజీ.
మేము నృత్యం చేసేది ఎందుకో తెలుసా అండి? ఏదో నాకు మజా వస్తుందని కాదండి. మేము ఎప్పుడు నృత్యం చేసినా సరే అరే కృష్ణుడికి మేము చేసే నృత్యం ఆనందాన్ని ఇవ్వాలి.
ఆనందాన్నివ్వాలి.
మన కృష్ణాష్టమి ఉత్సవాల్లో గూడా చూసాం ప్రభుజీ మీ స్టేటస్‌లో.
అనే దాంతో ఎంత భక్తి భావనతో చెయ్యాలన్నమాట.
మీరేసే నృత్యాలు. హ్మ్.
ఎంతో మేము ఎప్పుడు కూడా నృత్యం చేసినా సరే, కృష్ణ ఇది నీ యొక్క సంతోషం కోసము అనే ఒక భావనతో ప్రార్థన చేస్తూ ఎంతో లయబద్ధంగా కీర్తనకి అనుగుణంగా భగవన్నామాన్ని చెప్తూ నృత్యం చేస్తాం భక్తులందరూ కూడా.
హ్మ్.
అంతేకాని డిస్కోలో వేసినట్టు డాన్సులు వేసి, మందు తాగేసి, అన్నీ పిచ్చి పిచ్చి గొడవలు పెట్టేసుకుంటూ ఇలా చేసే ఉత్సవం ఎప్పటికీ మంచిది ఈ సమాజానికి మంచిది చేయదు ఇలా కానీ మీరు చేయటం.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఒక్కొక్క ఒకేషన్కి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది.
ఓకే.
మనం ఏదైనా దైవారాధన చేసినప్పుడు నేను సీరియస్గా చేయవలసిన ప్రార్థన ఏంటి మీ అందరికీ అని అంటే, సాంస్కృతికంగా చేసుకోండి, ఆధ్యాత్మికంగా చేసుకోండి, భక్తి భావనతో చేసుకోండి.
హ్మ్.
భౌతికం, ఆధ్యాత్మికం ఈ రెండింటినీ కలపకండి.
హ్మ్.
ఇంకొక విషయం చెప్తాను. ఏవైతే ఇందాక మనం చెప్తున్నాం కదా మీకు, హరికథలు చెప్పే వాళ్ళని, సంకీర్తన చేసే వాళ్ళని, భగవన్నామ భజన చేసే వాళ్ళని, వీళ్ళని ప్రోత్సహించండి.
అవును. హ్మ్. అవును.
ఈ ఉత్సవాలలో మీరు కానీ వాళ్ళని పిలిస్తే, వాళ్ళకి ఒక ఛాన్స్ ఇస్తే ఆ కళ ముందుకెళ్తుందండి. దాన్ని నేర్చుకోవాలని ఒక ఎంతూజియాజం జనాల్లో పెరుగుతుంది.
కరెక్టే. అవును.
కాబట్టి ఏదైతే మనం షోకేస్ చేస్తామో దానిపైన ఎంతూజియాజం పెరుగుతుంది.
హ్మ్.
కాబట్టి మేము అందరికీ మా చేతులు జోడించి చేయాల్సిన ప్రార్థన ఏదన్నా ఉంటే, భగవంతుడిని, దేవుడిని అర్థం చేసుకోండి, ఆ సీరియస్నెస్ని అర్థం చేసుకోండి. మన సనాతన ధర్మం యొక్క బ్యూటీ ఏంటి అని అంటే, it is well connected with nature, spirituality and happiness.
హ్మ్.
ఆనందం అంటే కేవలం ఈ పిచ్చి పనులు చేయటంలో ఆనందం రాదు.
హ్మ్.
మీరు ఒక్కసారి ఈ ఆధ్యాత్మికంగా చేసుకోండి, పర్యావరణానికి దగ్గరగా ఉండేటట్టుగా చేసుకోండి, చక్కగా సాంస్కృతికంగా చేసుకోండి, ఆధ్యాత్మిక భక్తి భావనతో చేసుకోండి.
ఆ!
ఇలాంటి ఉత్సవం మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అని ఒక భావన మీ లోపల కలుగుతుంది. 110% రాసిస్తాను ఈ విషయం గురించి.
హ్మ్.
కాబట్టి ఈ విధంగా ఏ ఉత్సవమైనా సరే, ఏ పండగైనా సరే, మనం కానీ దైవాన్ని సెంట్రిక్గా పెట్టుకొని, దైవానికి ప్రాధాన్యత ఇచ్చి, భక్తికి ప్రాధాన్యత ఇచ్చి మనం కానీ చేసుకోగలిగితే అది చాలా అద్భుతంగా ఉంటుంది.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు ప్రతి సొసైటీలో చేస్తున్నారు, ప్రతి గల్లీలో చేస్తున్నారు, ప్రతి ఏరియాలో చేస్తున్నారు.
అవును.
మీ అందరికీ మేము చేసే ఒకటే ప్రార్థన, మీ అపార్ట్మెంట్ సొసైటీ అయినా, విల్లా సొసైటీ అయినా అందరూ కూర్చోండి, ఈ ఉత్సవాలు మనం ఇలా చేద్దాం, సాంస్కృతికంగా చేద్దాం, ఇలా మనం ప్రవచనాన్ని చెప్పిద్దాం, ఇలా మనం సంకీర్తన చేయిద్దాం, ఇలా మనం భజన పెట్టుకుందాం, ఇలా మనం చక్కటి సాత్వికమైన ప్రసాదాన్ని పెట్టుకుందాం.
హ్మ్. హ్మ్. ఆ!
ఇలా కానీ మనం డిసైడ్ చేసుకొని భక్తి భావనతో చేసుకోండి. భావి తరాలు కూడా అరే ఇదా భక్తి. ఇప్పుడు చూడండి, మీకు నెక్స్ట్ జనరేషన్ ఏమనుకుంటారండి, ఉత్సవాలంటే
హ్మ్.